పశ్చిమగోదావరి జిల్లాలోని డ్రైన్స్లో 5.92 కోట్ల వ్యయంతో చేపట్టిన 35 తూడు తొలగింపు పనులను విమర్శలకు తావులేని విధంగా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ నాగరాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టర్ ఛాంబర్ నందు జిల్లా collector Chadalavada Nagarani drainage division engineering అధికారులతో సమావేశమై తూడు తొలగింపు పనులపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇటీవల జిల్లాలో అధిక వర్షాలు, వరదల కారణంగా పంట పొలాలు, నివాస ప్రాంతాలు పెద్ద ఎత్తున ముంపుకు గురయ్యాయన్నారు. ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా నీటిపారుదల సాఫీగా సాగేలా డ్రైనేజ్లో తోడు తొలగింపు పనులకు విమర్శలకు తావులేని విధంగా కంటికి కనిపించేంత స్పష్టంగా నిర్వహించాలన్నారు. ఏ ప్రాంతంలో ఏ రోజు తోడు తొలగింపు పనులు చేపడుతుంది ముందుగానే సంబంధిత ప్రాంత ప్రజాప్రతినిధులకు, రైతులకు సమాచారం అందించాలని స్పష్టం చేశారు. అలాగే 64 పూడితీత పనులకు 3.02 కోట్ల ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపడం జరిగిందన్నారు. గునుపూడి సౌత్ డ్రైన్ కారణంగా తాడేరు చుట్టుపక్కల ప్రాంతాల్లోని సుమారు 200 ఎకరాల మేర నీరు చేరుతోందని, పొలిమేరతిప్ప మీడియం డ్రైన్ కారణంగా బ్యాక్ వాటర్ వలన సుమారు 500 ఎకరాల్లో నీరు చేరుతుందని, ఉప్పుటేరు చిన్న కాపవరం వద్ద ఉప్పుటేరు ప్రారంభం నందు నీటి ప్రవాహానికి కిక్కిస అడ్డు తగులుతుందని ఇరిగేషన్ అధికారులు కలెక్టర్కు వివరించారు. ఈ సమావేశంలో పలువురు పాల్గొన్నారు.